తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలిసిన శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారిని ప్రత్యేకంగా పూల అలంకరణ చేపట్టారు. ఈ సందర్భంగా అన్నప్రసాద వినియోగ కార్యక్రమం నిర్వహించారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్న ప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం కర్నూలు ప్రాంతానికి చెందిన గాలి ఇంద్రసేనారెడ్డి, స్పందన అద్వైత కృష్ణన్ ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం దాతలకు జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల చేతుల మీదుగా ఆలయ సత్కారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పెల్లూరు కోటేశ్వరరెడ్డి, వెంపలూరు బాబురావు, పన్నాగ సాయి, శరవణన్, సుధాకర్ స్వామి, శ్రీరామ సుధాకర్, బాలు, కృష్ణయ్య, ఆలయ కమిటీ సిబ్బంది వెంకట కృష్ణయ్య, కుమార్, సాయి, సుధీర్, సందీప్, కృష్ణయ్య, రామయ్య, ఆలయ పూజారి కృష్ణయ్య పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 కేతపరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మమతమ్మ గారి పుత్రిక అయినటువంటి అద్వైత రెడ్డి దాతృత్వంతో ఈరోజు ఈ
పోయి తిని పో.
నాకు ఆకలి ఏం తినేయాలి.
ఎంజీఆర్ బతికాడా? ఎంజీఆర్ బతికాడా? ఎంజీఆర్ బతికాడా?
నేనా?
ఏం కాదులే. అది.
దాంట్లో అయితే బాగా వస్తుంది.
ఇటువైపు అయింది.
దేవతాయ నమః. ఓం నమో భగవతి వైష్ణవ దుర్గాదేవాయ నమః. ఓం నమో భగవతి మాతమ్మ తల్లి దేవతాయ నమః. ఓం నమో భగవతి గంగమ్మ తల్లి దేవతాయ నమః. ఓం భవానీ శంకర స్వామికి జై. గోవింద స్వామికి. సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్. కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైన అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం కొన్ని వందల వేల మందితో భోజనాలు దాతలతో చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు తిన్నెలపూడి వాస్తవులైనటువంటి కేతమరెడ్డి సురేందర్ రెడ్డి గారు, మమతమ్మ గారుల కుమార్తె శ్రీమతి స్పందన గారు, అల్లుడు గారు గాలి ఇంద్రసేనారెడ్డి గారు, మనవడు చిరంజీవి అద్వైత కృష్ణరెడ్డి కర్నూలు పట్టణ వాస్తవ్యులు, వారి యొక్క దాతృత్వంతో ఈరోజు ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం జరిగింది. తర్వాత పోయిన నెల 24వ తేదీ జరిగినటువంటి అన్నప్రసాద కార్తీక మాసంలో ఎంతమందో దాతల దాతృత్వంతో కావచ్చు, వచ్చినటువంటి తోడ్పాటు అందజేసినటువంటి భక్తులు కావచ్చు, విచ్చేసినటువంటి భక్తులు అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని దగ్గరుండి అందరూ జయప్రదం చేసినందుకు కోటమ్మ తల్లి, భవానీ శంకర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఎంత సంపాదించినా సరే భగవంతుడు ఏమనుకుంటాడంటే, వీళ్ళకి ఇంత ఆస్తులు ఇచ్చాము, ఆ ఆస్తులు ఏం చేశారు, ఈ డబ్బుని ఇచ్చాము, ఈ డబ్బు ఏం చేశారు అని వాళ్ళు ఆలకిస్తుంటారన్నమాట. ఆలకిస్తే మనం సంపాదించాము దాచిపెట్టుకుంటాం, కాదు, అంతా భగవంతుడిదే. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఇంటి వారు కూడా ఒక్క రూపాయి అయినా సరే ఖర్చు పెట్టి మంచి దాత అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు దాతలకి అవకాశం ఇచ్చిన దాతలకి హృదయపూర్వకంగా అమ్మవారి ఆశీస్సులు, భవానీ శంకర స్వామి వారి ఆశీస్సులు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరామ్.